ఎన్నికల ప్రచారం కోసం రేపు మెదక్ జిల్లా నర్సాపూర్కి రానున్నారు రాహుల్ గాంధీ. మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా రేపు రాహుల్ గాంధీ సభలో పాల్గొనబోతున్నారు. సభకు సంబంధించిన ఏర్పాట్లను మంత్రి కొండా సురేఖ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆమె కోరారు. కార్యకర్తలు, నాయకులు, ప్రజలు రేపటి రాహుల్ సభకు పెద్ద ఎత్తున తరలివచ్చి మద్దతు తెలపాలని ఆమె కోరారు.
పార్టీ తరఫున ఒక బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మరి ముదిరాజు ముద్దుబిడ్డ అయినటువంటి ప్రజల్లో ఉండేటువంటి నాయకుడు నీలం మధు గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. బీసీలందరూ కూడా మరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక పక్క రాహుల్ గాంధీ గారు బీసీ గణన చెయ్యాలి అని చెప్తూ, బీసీలకు ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్తూ ఇక్కడ బీసీ క్యాండిడేట్ కూడా డిక్లేర్ చేయడము మరి మెదక్ జిల్లా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇది అంతేకాకుండా ఈ మెదక్ నుంచి ఇద్దరు కూడా ఎక్కడైతే ఇక్కడే గత సీఎం గారు ఉన్నారు, ఇక్కడే హరీష్ రావు ఉన్నారు. మరి ఇది చాలా టైట్గా ఉండేటువంటి కాన్స్టిట్యున్సీ అయినా కూడా మేము ప్రచారంలో చాలా రకాలుగా వెళ్ళి సీఎం గారు ఇప్పటికే ఇక్కడికి 2 సార్లు వచ్చారు. మళ్ళీ ఎల్లుండి కూడా సీఎం గారి ర్యాలీ ఉండబోతా ఉంది పటాన్ చెరువులో క్యాండిడేట్ కాన్స్టిట్యున్సీలో. ఈ లోపల రాహుల్ గాంధీ గారి మీటింగ్ కూడా పెద్ద ఎత్తున జరపాలని చెప్పి రేపు 3 గంటలకి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో పరిశీలించడానికి జరిగింది. దాదాపు 200 మంది కెపాసిటీ ఉండేటువంటి స్టేజ్ వేస్తూ దాదాపు 50,000 పైన చిలుకు మరి ప్రజలను ఇక్కడ మొబిలైజ్ చేయడానికి మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము.